ఈ వీడియోని మీరు బాగా గమనించినట్లయితే ఒక విషయం అర్థమవుతుంది. శుభశ్రీ అజయ్ ఎంగేజ్మెంట్కి చాలామంది సెలబ్రిటీలు వచ్చారు. ముఖ్యంగా బిగ్ బాస్ నుంచి అయితే చాలామంది రావడం జరిగింది. అందులో అరియానా కూడా ఈవెంట్కి రావడం జరిగింది. అరియానాకి అజయ్ ముందుగానే పరిచయం కావడం వల్ల క్లోజ్గానే రిసీవ్ చేసుకున్నారు. ఇక ఆ ఈవెంట్కి వచ్చిన సెలబ్రిటీస్ అందరూ కూడా అజయ్కి మరియు శుభశ్రీకి కూడా క్లోజ్ ఫ్రెండ్సే. అయితే అందరినీ కూడా వీళ్ళిద్దరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్ అయిన అరియానా, మెహబూబ్, సోహెల్ మాత్రం దూరం దూరంగా ఉన్నట్లుగా కనిపించింది. మెహబూబ్ అయితే రాగానే అరియానా వైపు అస్సలు చూడకుండా యావరిని పలకరించి వెళ్ళిపోయాడు. తర్వాత రోల్ రైడర్ మాత్రమే అరియానాని పలకరించినట్లుగా కనిపిస్తుంది. తర్వాత శుభశ్రీ అజయ్తోని అరియానా ఫోటో తీసుకుంటున్నప్పుడు మెహబూబ్ అక్కడికే వచ్చారు. కానీ అరియానా చూస్తుంది కానీ మెహబూబ్ అయితే అరియానా వైపు అస్సలు చూడట్లేదు. ఫోటో తీసుకున్న తర్వాత కూడా మెహబూబ్ ఇక మాట్లాడకపోయేసరికి అరియానా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక స్టేజ్ మీద కూడా శుభశ్రీ అజయ్తోని అరియానా డ్యాన్స్ వేస్తున్నప్పుడు సోహెల్ మధ్యలో స్టేజ్ మీదకి రావడం జరిగింది. కానీ సోహెల్ అరియానా అస్సలు పట్టించుకోలేదు. అరియానా సోహెల్ బిగ్ బాస్ 4లో జోడీగా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళిద్దరికీ హౌస్లో ఉన్నప్పుడు ఒకరికొకరు పడేది కాదు. వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ చూసి బయట ఆడియన్స్ అందరూ కూడా చాలా ఇష్టపడ్డారు. బయటకు వచ్చిన తర్వాత సోహియానా అంటూ వాళ్ళిద్దరు జోడీని చాలా ఇష్టపడ్డారు. వీళ్ళిద్దరూ కూడా అంతే క్లోజ్ అయ్యారు. వీళ్ళిద్దరితో పాటు మెహబూబ్ కూడా క్లోజ్ అయ్యారు. వీళ్ళు ముగ్గురు కలిసి సోహియానా అంటూ, ఆసమ్ అంటూ చాలా పేర్లతో పిలువబడ్డారు. వీళ్ళు ముగ్గురు కూడా అంత క్లోజ్గా ఉండేవారు. అయితే తర్వాత చాలా ఈవెంట్లలో సోహెల్, అరియానా కూడా కలవడం జరిగింది. కానీ శుభశ్రీ అజయ్ ఈవెంట్లో మాత్రం వీళ్ళు కొంచెం దూరంగా ఉన్నట్లు అనిపించింది. అయితే ఈ మధ్యకాలంలో అరియానాది ఇష్యూ జరిగిన సంగతి తెలిసిందే. రాజ్ తరుణ్ విషయంలో అరియానాపై కేసు కూడా పెట్టడం జరిగింది. మరి ఈ విషయమే దూరంగా ఉంటున్నారా లేదా మరి ఏ ఇతర కారణాలు ఉన్నాయో తెలియదు. కానీ ఈ ఈవెంట్లో అయితే మాత్రం అరియానా అందరికీ దూరం దూరంగా కనిపించింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ కూడా సోహియానా ఫ్యాన్స్ సోహియానా కనబడగానే వాళ్ళిద్దరిని ఇష్టపడతారు. వాళ్ళిద్దరూ కలిసి ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందని ఇంకా ఆశపడుతూ ఉంటారు. మరి మీలో ఎంతమంది ఇప్పటికీ కూడా సోహియానా జోడీని చూడాలని ఆశపడుతున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.